Garuda Express, an international courier service.
దేశంలో పెళ్లికాని ముఖ్యమంత్రుల సంఖ్య, నాయకుల సంఖ్య పెరిగిపోతుంది. త్రివేంద్రసింగ్ రావత్ ఉత్తరాఖండ్, ఎమ్‌ఎల్ ఖట్టర్ హరియాణా, శర్బానంద్ సోనోవాల్ అసోం, నవీన్ పట్నాయక్ ఒడిశాలతో కూడిన బ్రహ్మచారి సీఎంల జాబితాలో ఉత్తరప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా చేరిపోయారు. దేశంలో ప్రస్తుతం ఆరు రాష్ట్రాలకు అవివాహితులే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్లను మినహాయిస్తే పెళ్లికాని ముఖ్యమంత్రులంతా భాజపాకు చెందినవారే కావడం విశేషం. తన జీవితం ప్రజాసేవకే అంకితమని, తన గురించి తాను ఆలోచించడానికి పెద్దగా సమయం లేదని మమతా బెనర్జీ ఎన్నోసార్లు బహిరంగ సభల్లో ప్రకటించారు. పశ్చిమ బెంగాల్లో వామపక్ష కూటమిని గద్దెదింపడానికి ప్రయత్నించి ఎన్నోసార్లు వైఫల్యాలు చవిచూసినప్పటికీ ఆమె పట్టు వదలలేదు. చివరికి రెండు వేల పదకొండులో మమత విజయవంతమయ్యారు. ప్రస్తుతం ఆమె రాష్ట్రానికి రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇక ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ తనకు పెళ్లి కాకపోవడం, కుటుంబం లేకపోవడం వల్ల రాష్ట్రానికి మంచే జరుగుతుందని అంటుంటారు. కాంగ్రెస్ పార్టీలో లాగా కుటుంబ స్వామ్యం వచ్చే అవకాశమే లేదని ప్రజలకు ఆయన ఉదాహరణగా చెప్తుంటారు. పదిహేడేళ్లుగా ఆయన రాష్ట్రాన్ని పాలిస్తుండడం గమనార్హం. తాజాగా యూపీ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన ఆదిత్యనాథ్ ఎప్పటి నుండో సన్యాస జీవితాన్ని గడుపుతున్నారు. రాష్ట్రానికి తొలి బ్రహ్మచారి ముఖ్యమంత్రి ఆయనే. ఉత్తరాఖండ్ సీఎంగా శనివారం ప్రమాణ స్వీకారం చేసిన రావత్ కూడా అవివాహితుడే. ఆర్ఎస్ఎస్లో సభ్యుడైన ఆయన వైవాహిక జీవితానికి దూరంగానే ఉండిపోయారు. గతంలో కేంద్ర క్రీడల శాఖ మంత్రిగా పనిచేసి ప్రస్తుతం అసోం సీఎంగా ఉన్న సోనోవాల్ బ్రహ్మచారే. ఆర్ఎస్ఎస్ మాజీ ప్రచారక్, హర్యానా ముఖ్యమంత్రి ఖట్టర్ కూడా పెళ్లి చేసుకోలేదు. వీళ్ళంతా కమలం పార్టీకి చెందినవారే. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం శాస్త్రవేత్తగా తన జీవితాన్ని దేశానికే అంకితం చేసి బ్రహ్మచారిగానే ఉండిపోయారు. మాజీ ప్రధాని వాజ్పేయి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత అవివాహితులే. ప్రధాని modi కూడా ఒంటరి జీవితానికే మొగ్గు చూపారు. చిన్నతనంలో modi కి తల్లిదండ్రులు వివాహం జరిపించినప్పటికీ ఆయన కొద్ది కాలం పాటే భార్యతో కలిసి ఉన్నారు. రెండేళ్ల దేశాటన తర్వాత ఆర్ఎస్ఎస్లో చేరారు. ఆ తరువాత రాజకీయ నేతగా ఎదిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల వరకు ఆయన తనకు వివాహమైనట్లు అధికారికంగా ప్రకటించనే లేదు. ఏళ్లుగా తమకు సంబంధాలు లేవని modi భార్య జశోదాబెన్ కూడా స్పష్టత ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ కూడా వైవాహిక జీవితానికి దూరంగానే ఉన్నారు. యూపీకి గతంలో నాలుగు పర్యాయాలు సీఎంగా పనిచేసిన మాయావతి, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఉమాభారతి కూడా పెళ్లి చేసుకోలేదు. ఇలా ప్రజలు కూడా వారి నాయకులుగా పెళ్లి కాని వాళ్ళనే ఎంచుకోవడం విశేషం.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.